హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ కూడా బాగుండాలని ఆ సిద్ధేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. సో మేమైతే కార్తీక మాసంలో ఇక్కడికి వెళ్ళామన్నమాట. వీడియో పెట్టడం లేట్ అయింది. ఇది కొడవటూరు అనే ఊరు, అక్కడికి వెళ్ళాము. అక్కడ స్వయంగా వెలిసిన శివలింగం ఉంటుందన్నమాట. పెద్ద గుట్ట పైన రాళ్ళ మధ్యలో చిన్న ఉండేది, ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. రాళ్ళ మధ్యలో ఉంటుంది గుడి, బాగుంటుంది. కోరుకున్న కోరికలు తీరుతాయంట. అక్కడ వెళ్తుంటే మధ్య మధ్య కోతులు ఉన్నాయి పైన. మా పిల్లలు ఎంజాయ్ చేశారు. వచ్చేటప్పుడు వాటికి అరటిపళ్ళు ఇచ్చా ఇచ్చారు. పైన చూసినట్టయితే బాగుంటుందండి. ఇంకా పైన కూడా ఏదో కోనేరు ఉంటుందంట, కానీ మేము ఎప్పుడూ వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళాలి. రకం భయపడుతున్నారు కోతులు చూసి.
చిన్న
చాలా కోతులు ఉన్నాయి నిజంగా అక్కడ.
అట్లా ఎట్లా వస్తుంది?
అభిషేకం చేసుకున్నాం మేము, చాలా బాగా అనిపించింది అభిషేకం చేసినప్పుడు అయితే మాకు. చూడండి కోతులు ఎలా ఆడుతున్నాయో, చేతిలో ఏది ఉంటే అది లాక్కెళ్ళిపోతాయి అన్నమాట అవి.
అది పెద్ద కొట్టే ఇలా కట్టుకోరా. అట్లా
ఇది గుడి ధ్వజస్తంభం అండి. ఇక్కడ నంది, ఇక్కడ సిద్ధేశ్వర స్వామి అంటారు ఈయనని, కొడవటూరు సిద్ధేశ్వర స్వామి.
ఇది వస్తుంది. ఆడ ఓపెన్ ఉన్న దేశాలకి వెళ్ళి పట్టుకోరు.
చూడండి ఇక్కడ రాళ్ళు ఎట్లా ఉన్నాయో, పెద్ద పెద్ద రాళ్ళు అట్లాగే ఉన్నాయి. రాళ్ళు తీయలేదు కానీ అక్కడ మందము గుడిలాగా కట్టేశారన్నమాట. మొత్తం పెద్ద రాళ్ళండి అవి. అవి అట్లాగే స్లాబ్ వేసేసి కట్టేశారు అక్కడ రాళ్ళు. ఇటు సైడ్ ఏమో కాలభైరవ గుడి ఉంటుంది. అభిషేకానికి మా వారైతే నీళ్ళు తీసుకొని వెళ్తున్నాడు. ఇది బ్యాక్ సైడ్ గేట్ అన్నమాట సిద్ధేశ్వర స్వామి గుడికి. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తారు.
ఇలా కూర్చుంది మంచిగా వచ్చి.
ఇక్కడ కూడా మెట్లు ఉన్నాయి ఇటు సైడ్కి కూడా, కానీ అవి తీయరు, ముందు నుండే తీస్తారు. కొత్తగా కట్టారు కానీ ఇంక ఓపెన్ చేయట్లేదు.
ఆరు నెలలు వంశీగాని లగ్గం ఒకరోజు. వంశీ లగ్గానికి అందరం వస్తున్నాం. మాధవ్.
ఇక్కడ గుడి గురించి ఉందన్నమాట, అది వీడియో తీశాను, సరిగా కనబడట్లేదు. స్వయంభుగా వెలిసిన
మనిషి ఆయన ఒక్కడే పోవచ్చు.
ఉమ్, అదే ఇక్కడకు వస్తారని అన్నారు.
గుడి అన్నమాట.
తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
ఇదిగోండి కోతులకి అరటి పండ్లు ఇచ్చారు.
మంచిగా దండాలు పెట్టుకొని అమ్మా.
మా కారు వెనకాలే వస్తున్నాయి. కార్ డోర్ తీయగానే గ్లాస్ దించగానే అరటి పండ్లు ఇస్తారేమో అని ఉరికొచ్చేస్తున్నాయి అవి.
చూడు, మన ఇంకా వస్తున్నట్టుంది. అయ్యో, ఇదైతే వస్తుంది పొలాలు కదా ఇది. బాయ్. అది చూడు, అది చూడు.
అవన్నీ గాలి
ఇక్కడ చూడండి రాళ్ళ మధ్యలో ఉంది, మొత్తం రాళ్ళే, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి.
మన సైడ్ ఆ పైపు ఉంది కదా, దానికి ఒక ఒక ఎల్లో గీసేది
దాంట్లోనే కట్టేశారనమాట ఇక గుడి.
కాదు కాదు, పైపు వచ్చిపోయింది ఒకటి. అది కోతులు దుంకి అందులో ఇంకోటి వచ్చిపోయింది. మళ్ళీ మన అయిపోయినా
సిమెంట్ వేయాలి.
ఏ కట్టు అన్న మధ్య వేసిన పుల్లలు.
ఇదిగోండి చూడండి లింగము చిన్నగా ఉండే అంట, పెరిగింది. ఇంకా అభిషేకం చేసిన వీడియో కూడా ఉంది, నేను మళ్ళీ చూసి పోస్ట్ చేస్తాను. అది ఎక్కడుందో చూడాలి. కానీ మీకు వీలైతే కంపల్సరీగా వెళ్ళి రండి, బాగుంటుంది అక్కడ.